Hi friends, welcome to SS Car Bazaar. ఈరోజు అయితే ఫిబ్రవరి 17వ తారీఖు సోమవారం. ఈరోజు అయితే మీ ముందుకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలకు కూడా వర్తించే వెహికల్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. అది చూసుకున్నట్టయితే 2013 మోడల్ డీజిల్ వెహికల్, డీజిల్లో 20+ మైలేజ్ వస్తుంది. మారుతి కంపెనీకి సంబంధించిన Swift వెహికల్ అండి. అది మంచి అఫీషియల్గా యూజ్ చేసిన వెహికల్, ఎక్కువ తిరగలేదండి, 1,20,000 మాత్రమే తిరిగింది. కంప్లీట్గా ఒరిజినల్ రీడింగ్. వెహికల్ కూడా ఎలాంటి యాక్సిడెంట్ కాలేదు, ఆల్ ఒరిజినల్ వెహికల్. మీరు లైవ్లో వచ్చి కూడా చెక్ చేసుకోవచ్చు. వెహికల్ ఎక్స్టర్నల్ పరంగా కూడా వెహికల్ బాగుంది. ఎలాంటి మనకైతే డెంటు పెయింట్ వర్క్ అయితే అవసరం లేదు. వెహికల్ అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే మీకు అయితే ఎక్స్ట్రా ఎలాంటి ఒక రూపాయి పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇది 2013 మోడల్, 2028 వరకు అయితే ఉంది దీని లైఫ్ టైం. తర్వాత మనకైతే మళ్ళీ 5 సంవత్సరాలు పెరుగుద్ది. వెహికల్ కండిషన్ అయితే బ్రహ్మాండంగా ఉంది. ఇంజన్ అయితే సైలెంట్గా ఉంది, ఎక్కడ కూడా ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు. మనకు టైర్లు చూసుకున్నట్టయితే ఒక 30% టైర్స్ ఉన్నాయి, 4 టైర్లు కూడా. స్టెపిన్ ఒక 50% ఉంది. ఇక ఈ వెహికల్ సంబంధించిన మిగతా డీటెయిల్స్ అని చూద్దాం, చూడొచ్చు. హెడ్ లైట్లు కూడా షోరూమ్తో వచ్చిన హెడ్ లైట్లను అయితే రిప్లేస్ చేసుకోవడం జరిగింది. కొంచెం అవి షోరూమ్తో నచ్చినాయి కాబట్టి మనకైతే కొంచెం డల్ అయితే ఓనర్ వాళ్ళు అయితే రిప్లేస్ చేసుకోవడం జరిగిందండి. ఎక్స్ట్రా ఫోగ్ ల్యాంప్స్ అయితే మనకైతే అవైలబుల్లో ఉన్నాయి వెహికల్కి. లైట్ల పరంగా అయితే మనకు ఎంత లాంగ్ డ్రైవ్ వెళ్ళినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే లైట్లు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. మనకు ఫ్రంట్ విండ్షీల్డ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇది కూడా ఓన్లీ గ్లాసుల విషయానికి వస్తే ఫ్రంట్ విండ్షీల్డ్ ఒకటే రిప్లేస్ అయింది, మిగతా అన్నీ కూడా ఒరిజినల్ గ్లాసులు ఉన్నాయి, చూసుకోవచ్చు. ఈ వెహికల్ అయితే మనకైతే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలకు వర్తిస్తుందండి. ప్రైజ్ కూడా కొంచెం తక్కువ ప్రైజ్లోనే 3,30,000గానే చెప్పడం జరుగుతుంది ఓనర్ వాళ్ళు. మీరు లైవ్లో వస్తే వెహికల్ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత కొంచెం ఎక్కువ కాదండి, నెగోషియబుల్ కొంచెమే ఉంటుంది. ఓనర్ వాళ్ళ నెంబర్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ అయితే కరీంనగర్ హెడ్ క్వార్టర్స్లో అవైలబుల్లో ఉంటుంది. మీరు ఎవరైనా కూడా ఈ వెహికల్ చూడాలనుకుంటే దయచేసి ముందుగా కాల్ చేసి వస్తే మీకు వెహికల్ అయితే మనమైతే కరీంనగర్లో అందుబాటులో ఉంచడం జరుగుతుంది. చూసుకోవచ్చు. వెహికల్ అయితే left side view, left front door చిన్న స్క్రాచ్ ఉంది అంతే. మనం చూసుకున్నట్టయితే ఇది బ్యాక్ సైడ్ వ్యూ. డిక్కీ కూడా పర్ఫెక్ట్గా ఉంది, డిక్కీ ప్లేస్ కూడా మంచిగా ఉంటుంది. వెహికల్ అయితే Swift మైలేజ్కి మైలేజ్ ఉంటుంది, మంచి మెయింటెనెన్స్ కూడా తక్కువలో అయిపోతుంది. మనకు డిక్కీలో కూడా ఎక్కడ కూడా డిక్కీ షాకర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. మనం చూసుకున్నట్టయితే బూట్ ప్లేస్ కూడా మనకైతే సరిపోతుంది. చిన్న మధ్యతరగతి కుటుంబాలకు బూట్ ప్లేస్ అనేది సరిపోతుంది. మనకైతే బూట్లో కూడా ఎక్కడ కూడా ఎలాంటి రిపేర్ అయితే జరగలేదు, అంతా ఒరిజినలే ఉంది. మనకు డిక్కీ ప్లేస్ కూడా మంచిగా ఉంది, చూడొచ్చు.
ఇది రైట్ సైడ్ వ్యూ అండి. రైట్ సైడ్ ఫెండర్ కానివ్వండి, quarter panel, running board, doors, pillars అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. రైట్ సైడ్లో మనకు వీల్ క్యాప్లు కూడా షోరూమ్తో నచ్చిన వీల్ క్యాప్స్ ఉన్నాయి. అంతే కొంచెం షేడ్ అయినాయి కానీ ఓనర్ వాళ్ళు అనేది ఆ విధంగా మెయింటైన్ చేయడం జరిగింది. వీల్ క్యాప్లు కూడా షోరూమ్తో నచ్చిన వీల్ క్యాప్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇంకా టైర్ల విషయానికి వస్తే బ్రిడ్జ్ స్టోన్ టైర్లు అండి నాలుగు కూడా. మనకైతే ఇంకా 10,000 కిలోమీటర్లు అయితే ఈజీగా జర్నీ చేయొచ్చు వీటితోని. కీస్ విషయానికి వస్తే రెండు కీస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇంటీరియర్ చూసుకున్నట్టయితే మనకి ఇంటీరియర్ కూడా మంచి లగ్జరీ సీట్ కవర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఈ వెహికల్కి సంబంధించిన విన్ ప్లేట్ అవైలబుల్లో ఉంది. మీరు కావాలంటే ఎక్కువగా ట్రాక్ కూడా తీసుకోవచ్చు. ఎక్కువగా ఈ షోరూంలో అయితే తర్వాత కూడా మనం బయట జనరల్ సర్వీస్ చేయడం జరుగుతుంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మనకు సైడ్ మిర్రర్ అడ్జస్టబుల్ వర్కింగ్లో ఉంది. పవర్ విండోస్ లాక్ వన్ లాక్ అవైలబుల్లో ఉంది. మనకు చూసుకున్నట్టయితే డాష్ బోర్డ్ వ్యూ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎలాంటి స్క్రాచెస్ లేవు డాష్ బోర్డ్కి. మనకు మ్యూజిక్ ప్లేయర్ అయితే అవైలబుల్ ఉంది ఎక్స్ట్రా. ఏసీ ఫంక్షన్ ఓకే ఉంది, స్టీరింగ్ ఫంక్షన్ ఓకే ఉంది, క్లచ్ ఫంక్షన్ ఓకే ఉంది, బ్రేక్ ఫంక్షన్ ఓకే ఉంది. సీట్ కవర్లు చూసుకున్నట్టయితే ఒక డ్రైవర్ సైడ్ సీట్ కవర్ అనేది కొంచెం స్క్రాచెస్ ఉంది అంతే. మిగతా అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. అది కూడా కంపెనీ సీట్ కవర్లేనండి. ఇది front dash board view, front సీట్ల వ్యూ. మనకు బ్యాక్ సైడ్ విషయానికి వస్తే బ్యాక్ సైడ్ సీటింగ్ కంఫర్ట్గా ఉంటుంది. ఐదుగురు కూర్చున్నా కూడా వెహికల్ అయితే కంఫర్ట్గా ఉంటుంది. పికప్ కూడా ఇది 1250 సీసీ కాబట్టి మంచిగా పికప్ అయితే swift Dzire కన్నా ఎక్కువ పికప్ ఉంటుంది స్విఫ్ట్ది. ఇది బ్యాక్ సైడ్. ఇక రూఫ్ లైనింగ్ చూసుకున్నట్టయితే రూఫ్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ కూడా ఎలాంటి మనకైతే స్క్రాచెస్ లేవు. ఎలాంటి ఎక్కువ తిరిగితే రూఫ్లో తెలిసిపోతుంది మీకు. రూఫ్ లైనింగ్ తెలిసి చూస్తేనే తెలిసిపోతుంది వెహికల్ ఏ విధంగా క్వాలిటీ ఉందనేది. మీకు మరీ మరీ ఒకసారి చూపెడుతున్నాను. ఇది మనకైతే వెహికల్ ఇంటీరియర్ వ్యూ. ఇక ఇంజన్ వ్యూ చూసినట్టయితే ఉంటే మీకు ఒకసారి ఇగ్నిషన్తో స్టార్ట్ చేసి చూపెడతాను. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది వెహికల్. ఆల్రెడీ వెహికల్ అనేది ఇంజన్ ఆన్లో ఉంది. మనకు ఓడోమీటర్ చూసుకున్నట్టయితే 1,20,600 కిలోమీటర్, 1,26,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. పవర్ విండోస్, చూసుకోవచ్చు అండి. ఫ్రంట్ పోర్షన్ చూసుకున్నట్టయితే మనకు బానట్ పట్టి ఒరిజినలే ఉంది. షోరూమ్తో వచ్చిన బానట్ పట్టి, బానట్ కూడా ఒరిజినలే ఉంది. మనం చూసుకున్నట్టయితే అప్రాన్లన్నీ రెండు అప్రాన్లు లెఫ్ట్ రైట్ పర్ఫెక్ట్ ఉన్నాయి. అప్రాన్ లెగ్గులు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. చాసిస్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. మనకైతే ఎక్కడ కూడా ఎలాంటి మనకైతే ఫ్రంట్లో వెహికల్ అయితే కంప్లీట్గా నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీకు చెప్పే ప్రయత్నం, చూపించే ప్రయత్నం చేస్తున్నా అంతే. టైమింగ్ చైన్ కూడా ఇంకా రిప్లేస్ కాలేదు, షోరూమ్తో వచ్చిందే ఉంది. సౌండ్ కూడా నార్మల్ సౌండ్ ఉంది వెహికల్ది. మనకు ఆయిల్ గేజ్ నుంచి కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఆయిల్ రాక, ఆయిల్ కానీ బ్యాక్ కానీ కంప్రెషర్ కానీ రావట్లేదు, చూడొచ్చు. ఇక ఇంజన్లో ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదండి. హెడ్ కూడా ఇప్పటివరకు అయితే సిల్లే ఉంది, ఎక్కడ కూడా ఎలాంటి రిపేర్ కాలేదు ఇంజన్లో. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వెహికల్ స్టోరీ. 2013 మోడల్ వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. మారుతికి సంబంధించిన Swift వెహికల్. డీజిల్లో ఎక్కువ తిరగాలనుకున్నా తక్కువ తిరగాలనుకున్నా ఇదైతే కంఫర్ట్గా ఉంటుంది. మెయింటెనెన్స్ కూడా జీరో మెయింటెనెన్స్ ఉంటుంది. మామూలుగా జనరల్ సర్వీస్ చేసుకుంటే సరిపోతుంది. వెహికల్కి అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎలాంటి అయితే ఎక్స్ట్రా వర్క్ అయితే లేదు. అన్ని ఫంక్షన్స్ కూడా వర్కింగ్లోనే ఉన్నాయి. మీరు ఎవరు కొనుక్కున్నా కూడా కేవలం ఆ ఆయిల్ చేంజ్ చేసుకుంటారా చేసుకోరా అంతే. కేవలం డీజిల్ పోసుకొని డ్రైవ్ చేసుకోవడం ఉంటుంది. వెహికల్ అయితే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. కరీంనగర్ పరిసర ప్రాంతాలు అవైలబుల్లో ఉంటుంది. ప్రైస్ విషయానికి వస్తే 3,30,000 రూపాయలు అండి. కొంచెమే నెగోషియబుల్ ఉంటుంది. అది కూడా ఓనర్ వాళ్ళతో మీరే లైవ్లో డిస్కషన్ చేసుకోండి. క్వాలిటీ వెహికల్ ఇది. మీరు ఎవరైనా కూడా మన జెన్యున్ కస్టమర్స్కి ఈ వెహికల్ ఇప్పించాలనే ఒక ప్రయత్నం మాత్రమే మనది ఇది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా పనిచేస్తుంది. ఎన్ఓసి అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు లోకల్ ట్రాన్స్ఫర్లలోనే తక్కువ ఖర్చులోనే వెహికల్ అనేది మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోతుందండి. Okay friends, thank you. Please subscribe SS Car Bazaar. నమస్తే, జై హింద్, సదా మీ సేవలో.